నమస్తే, నేను మీ వకీల్ ఆశేష్ కొత్త. మనందరి ప్రియతమ దేశ్కి నేత నరేంద్ర మోదీ గారు నేడు గంగా సప్తమి పుష్య నక్షత్రం కలగలిసిన శుభముహూర్తంలో వారణాసి నుండి మూడవసారి నామినేషన్ వేయడం జరిగింది. తన నామినేషన్ ప్రక్రియలో మోదీజీ గారి పేరుని నలుగురు సామాన్యులు, ఫోర్ నోటబుల్ ప్రపోజర్స్ ప్రతిపాదించడం జరిగింది. వారెవరయ్యా అంటే పండిత్ గణేశ్వర్ శాస్త్రి గారు. వీరు బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన ప్రముఖ జ్యోతిష్యులు. హిందువుల ఎన్నో ఏళ్ల నిరీక్షణైనటువంటి అయోధ్య రామ మందిర బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ ముహూర్తాన్ని నిర్ణయించిన వారు. సంజయ్ సోంకర్, వీరు దళిత సామాజిక వర్గానికి చెందినవారు, వారణాసి భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు. లాల్చంద్ కుష్వాహా, వీరు ఓబీసీ సామాజిక వర్గానికి చెందినవారు. వీరు స్థానికంగా అనగా వారణాసిలో వస్త్ర వ్యాపారం చేస్తున్నారు. బైజ్నాథ్ పటేల్, వీరు కూడా ఓబీసీ సామాజిక వర్గానికి చెందినవారే. పటేల్ గారు రాష్ట్రీయ స్వయం సేవక సంఘ కార్యకర్త. సుదీర్ఘకాలంగా వీరు జనసంఘ్ మరియు భారతీయ జనతా పార్టీతో కలిసి పనిచేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ యొక్క ప్రభుత్వంలో అన్ని వర్గాల వారికి సమన్యాయం, సమప్రాధాన్యం ఉంటుందని మోదీజీ చెప్పకనే చెప్పారు. ఇప్పుడే కాదు, గత ఎన్నికల్లో అనగా రెండు వేల పంతొమ్మిదిలో కూడా మోదీజీ యొక్క అభ్యర్థిత్వాన్ని వ్యవసాయ శాస్త్రవేత్త అయినటువంటి రమాకాంత్ శుక్లా గారు, బెనారస్ హిందూ విశ్వవిద్యాలయ మాజీ ప్రిన్సిపల్ అన్నపూర్ణ శుక్లా గారు, రాష్ట్రీయ స్వయం సేవక సంఘ కార్యకర్త సుభాష్ గుప్తా గారు, వారణాసి ఘాట్ వద్ద ఉండే ప్రధాన కాటి కాపరి జగదీష్ ప్ర ప్రకాష్ చౌదరి గారు ప్రతిపాదించారు. ప్రతిపాదకులంటే ఎవరంటే ఎన్నికల సంఘం యొక్క నియమావళి లేదా మార్గదర్శకాల ప్రకారం ఎన్నికల్లో పోటీ చేయదలిచిన వ్యక్తిని లేదా అభ్యర్థిని కొందరు ప్రతిపాదించాల్సి ఉంటుంది. ఆ ప్రతిపాదించే వ్యక్తులు సదరు అభ్యర్థి పోటీ చేస్తున్న అసెంబ్లీ లేదా పార్లమెంటు పరిధిలో ఓటరై ఉండాలి. నామినేషన్ వేసే సమయంలో అభ్యర్థి యొక్క సంతకంతో పాటు ప్రతిపాదకులు కూడా సంతకం చేయాల్సి ఉంటుంది. ప్రజాప్రాతినిధ్య చట్టం ప్రకారం ఎన్నికల సంఘం చేత గుర్తింపు పొందిన జాతీయ మరియు ప్రాంతీయ పార్టీ నుండి పోటీ చేయదలిచిన అభ్యర్థులకు ఒక ప్రతిపాదకుడు ఉండాలి. గుర్తింపు లేని పార్టీల నుండి లేదా స్వతంత్రంగా పోటీ చేయదలిచిన వారైతే పది మంది ప్రతిపాదించాల్సి ఉంటుంది. ఏదేమైనా మూడవసారి వారణాసి నుండి నరేంద్ర దామోదర్ దాస్ మోదీ గారి విజయాన్ని, కేంద్రంలో వారి సారథ్యంలో ఏర్పడబోయే ప్రభుత్వాన్ని ఆపడం ఎవరి తరం కాదని నేను అనుకుంటున్నా. మీరేమనుకుంటున్నారో కామెంట్ల రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు. నమస్తే.